హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక ప్లేయర్ ఒక ఫార్మాట్లో శతకం కొడితేనే సంబరాలు చేస్తాం. అయితే ఆ ప్లేయర్ ఒకే స్టేడియంలో టెస్ట్, వన్డే, టీ ట్వంటీ మూడు ఫార్మాట్లోనూ శతకాలు కొడితే ఆటగాడి పేరు రికార్డు పుస్తకాల్లో సువర్ణాక్షరాలతో రాయాల్సిందే. ఈ వీడియోలో మనం అలాంటి అరుదైన ఘనత సాధించిన ఐదుగురు అద్భుత ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. Number one, Faf du Plessis. దక్షిణాఫ్రికా స్టార్ బ్యాట్స్మెన్, మాజీ కెప్టెన్ ఫ్యాఫ్ డూప్లెసిస్ పేరు వినగానే ఆటలో నిష్ఠ, శ్రద్ధ గుర్తుకొస్తాయి. ఫ్యాఫ్ జోసన్బర్గ్ మైదానాన్ని తన ఆటతో మరుపురాని మైదానంగా మార్చాడు. ఈ స్టేడియంలో టెస్టులో శతకం, వన్డేలో శతకం, టీ ట్వంటీలో శతకం బాదేసి ఒకే వేదికపై మూడు ఫార్మెట్లో శతకాలు సాధించిన మొదటి సౌత్ ఆఫ్రికా ప్లేయర్ అయ్యాడు. టెస్ట్లోను నూట ముప్పై నాలుగు వర్సెస్ ఇండియా, ఓడీలోను నూట పన్నెండు వర్సెస్ ఆస్ట్రేలియా, టీ ట్వంటీలోను నూట పంతొమ్మిది versus West Indies. Number two, David Warner. David Warner అంటేనే అందరికీ తెలిసిన విధంగా ఒక డాషింగ్ ఓపెనర్. అడిలైడ్ ఓవల్ అతని అభిమానుల ముందుకు వేదికగా మారింది. Warner test, వన్డే, టీ ట్వంటీలోనూ అక్కడ శతకాలు కొట్టి ఆ మైదానాన్ని తన రాజ్యంగా మార్చేశాడు. టెస్టులోను మూడు వందల ముప్పై ఐదు వర్సెస్ పాకిస్తాన్, ఓడీలోను నూట ఇరవై ఎనిమిది వర్సెస్ సౌత్ ఆఫ్రికా, టీ ట్వంటీలోను హండ్రెడ్ వర్సెస్ శ్రీలంక. ఇంతటి భారీ స్కోర్లు ఒకే వేదికపై సాధించగలిగిన ఆటగాళ్ళు తక్కువ. Number three, Babar Azam. Pakistan batting gem Babar Azam stylish and classical batsmen. Karachi మైదానంలో అతను మూడు ఫార్మెట్లోని శతకాలు సాధించి దేశంలో తొలి ఆటగాడిగా నిలిచాడు. బాబర్ తన కెప్టెన్సీకి ఉదాహరణగా ఈ ఫీట్ను అందుకున్నాడు. టెస్టుల్లోనూ నూట ముప్పై ఆరు వర్సెస్ ఆస్ట్రేలియా, ఓడీలోను నూట ఇరవై మూడు వర్సెస్ సౌత్ ఆఫ్రికా, టీ ట్వంటీలోను one ten versus England. Number four, Shubman Gill. ఇది భారత అభిమానులకు ఎంతో గర్వకారణం. మన శుభ్మన్ గిల్ తన కెరీర్ను ఆకాశంలోకి తీసుకెళ్తున్నాడు. అహ్మదాబాద్ మోటేరా మైదానం అతడి ఆటకు తిరుగులేని వేదికగా మారింది. మూడు ఫార్మేట్లోనూ శతకాలు చేసి అతడే ఈ ఫీట్ సాధించిన తొలితరం భారత ప్లేయర్ అయ్యాడు. టెస్టుల్లోనూ నూట ఇరవై ఎనిమిది వర్సెస్ ఆస్ట్రేలియా, ఓడీలోను రెండు వందల ఎనిమిది వర్సెస్ న్యూజిలాండ్, టీ ట్వంటీలోను నూట ఇరవై ఆరు వర్సెస్ న్యూజిలాండ్. అయితే గిల్ వయసు కేవలం ఇరవై నాలుగు. భవిష్యత్తులో మరిన్ని రికార్డులు ఖాయం. Number five, Quinton de Kock. Quinton de Kock అంటే వికెట్ కీపర్ బ్యాట్స్మెన్లో ఒక గొప్ప ఆటగాడు. సెంచూరియన్ మైదానంలో అతడు మూడు ఫార్మేట్లను శతకాలతో ముద్ర వేశాడు. ఓపెనర్గా అటాకింగ్ మూడ్లో ఉండే డికాక్ తన ఆటను రకరకాల పరిస్థితుల్లోనూ సమతుల్యంగా ఆడగలడు. టెస్టుల్లోనూ నూట ఇరవై తొమ్మిది వర్సెస్ ఇంగ్లాండ్, ఓడీలోను నూట ముప్పై ఐదు వర్సెస్ ఇండియా, టీ ట్వంటీలోను నూట ఐదు వర్సెస్ వెస్టిండీస్. ఇవే ఒకే మైదానంలో మూడు ఫార్మేట్లో శతకాలు సాధించిన ఐదు అద్భుత ఆటగాళ్లు. ఇది సాధించాలంటే కేవలం టాలెంట్ కాదు, క్రమశిక్షణ, స్టామినా, మైండ్ గేమ్ అన్నీ అవసరం. మీకు వీరిలో ఎవరి ఇన్నింగ్స్ బాగా నచ్చింది కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి అద్భుత క్రికెట్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.